Hello friends, welcome back to our channel V S K creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి ఎండలు అయితే ఎంత ఎక్కువగా ఉన్నాయి చూడండి. నేను మామూలుగా వీడియో చేయాలంటే కూడా చోటలు కారిపోతున్నాయి అన్నమాట. ఇంట్లో అయితే తెలుసు కదా మీకు, మా బ్యాక్గ్రౌండ్స్ అన్ని పెన్సిల్ గీతలే ఉంటాయి కాబట్టి నేను బయటే ప్రిఫర్ చేస్తాను వీడియోస్. మళ్ళీ బయట కూడా ఏమి ఎండ వడగాడుపు వస్తుందండి. ఎందుకంటే మా పిల్లలు పడుకున్నప్పుడే నేను వీడియో చేయాలి. మరి వాళ్ళు మధ్యాహ్నం పూటే కదా పడుకునేది. సో వాళ్ళు పడుకున్నప్పుడు చేయాలి అంటే ఇట్లా వడగాలి వస్తుందన్నమాట. సో దాన్ని తట్టుకొని వీడియో చేయాలంటే కర్చీఫ్ చేతిలో ఉండాల్సిందే అనుకొని చేస్తున్నాను. మళ్ళీ ఎస్పెషల్లీ ఇవాళ నేను చర్చించేది కూడా ఎండ గురించి, ఎండకు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించే కాబట్టి నేను అందుకే కర్చీఫ్తోనే వచ్చిన మీ ముందుకు. మరి ఎండ విపరీతంగా ఉందండి. మరి ఎండ నుంచి మనము ఎండ తాపాన్ని తట్టుకోవాలంటే ఒక మంచి health టిప్ చెప్తానండి. health వీడియో అనుకోండి ఇది. ఇంకా ఆ health టిప్ ఏమంటే, మనకు మజ్జిగ తెలుసు కదండి అందరికీ. ఆ ఒక్క గ్లాసు మజ్జిగ అనేది మనం తాగి బయటకు వెళ్ళిపోయినాం అనుకోండి, మనకు ఎండ నుంచి ఆ వడ దెబ్బ నుంచి రక్షించుకోగలిగిన స్టామినా మనకు వస్తుందండి. బాగా చలవ చేస్తుంది. సో మీరు పెరుగు అన్నంలో వేసుకొని తినడం కంటే కూడా మజ్జిగను ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్, చాలా మంచిది మజ్జిగ. మన మజ్జిగ ఏమంటే పెరుగు ఓన్లీ టెన్ పర్సెంట్ వేసుకొని నైంటీ పర్సెంటేజ్ ఆఫ్ వాటర్ వేసుకోవడం వల్ల నిజంగా మనకు చాలా health బెనిఫిట్స్ ఉంటాయి. సో పెరుగులో ఉండేటటువంటి బ్యాక్టీరియా కూడా మనకు చాలా హెల్దీ అయిన బ్యాక్టీరియా కాబట్టి మనకు బాగా యూజ్ అవుతుంది అది. సో ఖచ్చితంగా అట్లా తాగి ఫాలో చేయండి ఫ్రెండ్స్. మరి మజ్జిగ వల్ల ఓన్లీ ఎండ గురించి రక్షించుకోవడానికి చలవకే అని కాదండి, ఇంకా చాలా యూజెస్ ఉన్నాయి చెప్తాను. మరి మన బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. బయటికి వెళ్తే చెమటలు కక్కేస్తూ ఉంటాము, సరైన చోట్ల నీళ్లు దొరకవు, అట్లా ఎండ దాహం దాహం వేస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు మజ్జిగ తాగడం వల్ల మన బాడీ డీహైడ్రేషన్ కాకుండా కూడా మనని కాపాడుతుంది అనమాట. మనలో చాలా మందికి గ్యాస్ ఎసిడిటీ సమస్యలు ఉంటాయండి. తిన్నన్న మరక్కపోవడం కావచ్చు, ఇందులో నొప్పేయడం కావచ్చు, చాలా మందికి ఉంటాయి ఎసిడిటీ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్. అట్లాంటి వాళ్ళు ఒక్క గ్లాసుడు మజ్జిగ తీసుకున్నట్లయితే అట్లాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా మనము బయటపడవచ్చు. మజ్జిగ ఆ విధంగా కూడా హెల్ప్ చేస్తుంది మనకి. మళ్ళీ మన బాడీలో రక్తం ఎప్పటికప్పుడు సరఫరా అవుతూనే ఉంటది కదండి. మరి అట్లా రక్తము మంచిగా నిరంతరాయంగా కరెక్ట్గా సరఫరా అవ్వడానికి కూడా మనం తీసుకునే మజ్జిగ అనేది చాలా చాలా హెల్ప్ చేస్తుందండి. సో మజ్జిగతో చాలా లాభాలే ఉంటాయన్నమాట. మళ్ళీ మజ్జిగలో కొన్ని రకాల జబ్బులను నియంత్రించగలిగే శక్తి కూడా ఉంటదండి. సో డెఫినెట్గా మనం మజ్జిగను తీసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మళ్ళీ మన ఎముకలు కూడా చాలా స్ట్రాంగ్గా మారడానికి, దృఢంగా ఉండడానికి మజ్జిగ అనేది చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. మజ్జిగ తీసుకోవడం వల్ల మన చర్మం కూడా చక్కగా కాంతివంతంగా, ప్రకాశవంతంగా, ఆరోగ్యవంతంగా మారిపోతూ ఉంటది. అంటే ఒక్క రోజులో చేంజ్ వస్తుందా అంటే లేదండి. మనం డైలీ మజ్జిగను తాగండి, అప్పుడు మీకు మార్పు అనేది తప్పకుండా తెలుస్తుంది ఫ్రెండ్స్. మరి చాలా మందికి గడ్డ పెరుగు అనేది ఇష్టం ఉంటూ ఉంటది. గడ్డ పెరుగు తీసుకుని అలాగే తినేస్తూ ఉంటారు అన్నంలో కలుపుకొని. లేదండి, ఆ గడ్డ పెరుగును డైల్యూట్ చేసి మనము మజ్జిగలాగా తీసుకున్నట్లయితే మనకు ఇంకా అందాల్సిన వాటికంటే ఎక్కువ బెనిఫిట్స్ అందుతాయి అన్నమాట. మీరు అట్లా మంచి health బెనిఫిట్స్ పొందాలి అనుకుంటే తప్పకుండా మజ్జిగని మీ ఆహారంలో ఎస్పెషల్లీ సమ్మర్ సీజన్లో భాగం చేసుకోండి. చాలా మందికి పెరుగు తినే అలవాటు ఉండదు, మజ్జిగ తినే అలవాటు ఉండదు. అట్లాంటి వాళ్ళు మీరు అలవాటు చేసుకున్నట్లయితే ఎన్నో రకాల health బెనిఫిట్స్ని పొందొచ్చు ఫ్రెండ్స్. ఇది వీడియో ఈ సీజన్లో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎట్లా ఉంది వీడియో ఏంది అనేది. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Bye.